వాటాలు ఏందో తేల్చండి. మరి ఇన్ని రోజులైంది కదా, మరి ఇన్ని రోజులైంది కదా, మా వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళు ఎవరున్నారు, ఎవరి మీద కేసు ఫైల్ చేశారు, ఎవరిని అరెస్ట్ చేశారు? మీరు ఒక్క కేసు వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళ మీద చూపించండి. కాకినాడ పోర్టుకి సంబంధించి ఉండదు. రాజకీయంగా బుర్ర చల్లాలి, బండలు వేయాలి. అధికారంలోకి వచ్చి 6 నెలలైంది, ఈ రోజుకి వైఎస్ఆర్ Congress పార్టీ మీదే. మీరు ఏం చేస్తున్నారా ప్రజలకి? మీరు హామీలు ఏమిచ్చారు, ఏం చేస్తున్నారు, అవి చెప్పండి అంటే వాటికి దిక్కుండదు. ఊరికే మా మీద పడి ఏడవడం కాదు. మీరు ఈరోజు అధికారంలో ఉన్నారు, బాధ్యతాయుతంగా ఉండాల్సింది వాళ్ళు, జవాబుదారీతనంగా ఉండాల్సింది వాళ్ళు, సమాధానం చెప్పాల్సింది వాళ్ళు.
ఓకే శేఖర్ రెడ్డి గారు, ఓకే ఓకే శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, ఎస్ రైట్, ఎస్ శేఖర్ రెడ్డి గారు, మీరు చాలా అంశాలు లేవనెత్తారు, అద్భుతం.
చెప్పకపోగా వైఎస్ఆర్ Congress పార్టీ మీద బండలు. ఇక ఏం మాట్లాడతాం సార్? రాజు గారు చెప్పండి, వాళ్ళు ఇలా మాట్లాడితే ఏం మాట్లాడగలం
మా హయాములో పాడేరులో వైద్య కళాశాల తీసుకొచ్చింది మేమే, తర్వాత ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి ప్రయత్నం జరిగింది మేమే. సరే మీరు అడిగారు, ఓకే కొన్ని తీసుకొచ్చారు, మీరేం చేయలేదని కూడా నేను చెప్పట్లే, మీరేమీ చేయలేదు లేకపోతే అక్కడ ఉన్న ప్రజలను పట్టించుకోలేదని చెప్పట్లా. మేము ఈ చర్చ ఎందుకు, సారాంశం ఏంటి అంటే దాదాపు 77 ఏళ్ళైంది, కనీసం రోడ్లు కూడా లేనటువంటి గ్రామాలు ఉన్నాయి. ఆ ప్రాంతానికి వెళ్ళి ఎవరు కూడా గతంలో చూడనటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఒక నాయకుడు వెళ్ళాడు అనేటువంటి అంశాన్ని మాత్రమే మనం ఈ చర్చకు తీసుకున్నాం. సరే మీరు అడిగారు కాబట్టి నేను అడుగుతున్నా, ఏమనుకోవద్దు దయచేసి. సార్ మీరు 5 ఏళ్ళ హయాంలో ఈ ఉత్తరాంధ్రలో కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ ఏమైంది సార్? తర్వాత ఫెర్రో ఎల్లాయిస్ అలాగే జూట్ ఫ్యాక్టరీస్ ఏమైనాయి సార్? సార్ 1/70 పేరుతోటి మీరు 6,000 ఎకరాల రైతులు అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ రైతుల భూములు కార్పొరేట్లు కట్టబెట్టారు సార్. సార్ జీవోలో ఆదివాసీల కోసం నేను విశాఖపట్నానికి మకా మారుస్తున్నా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి జీవోలోనే పేర్కొన్నారు సార్. నేను మీకు ఆ జీవో కూడా పంపిస్తాను సార్. సార్ ఏం చేశారు సార్ మరో తమరు? అలాగే ఈ రేషన్కి సంబంధించి ఎస్పెషల్లీ 1/70 చట్టం అనేసి ఒకటి ఉంది సార్. దానికి భిన్నంగా హైడ్రో ప్రాజెక్టు మీద ఎందుకు సార్ మనం పావులు కదిపాము? అప్పట్లో 6,116 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ తోటి రైతుల నుంచి బలవంతంగా భూములు ఎందుకు సార్ లాక్కున్నాం మన ఉత్తరాంధ్రలో? అలాగే వెనుకబడిన ఉత్తరాంధ్ర జిల్లాలకు వచ్చినటువంటి ప్యాకేజీ నిధులు ఎందుకు తీసుకురాలేదు సార్? 20 ఎంపీలు ఎమ్మెల్యేలు నాకు ఇస్తే నేను పోయి మెడల మంచి తీసుకొస్తానని చెప్పారు సార్. గిరిజన యూనివర్సిటీ ఏమైంది సార్? వాల్తేరు డివిజన్ ఎక్కడికి పోయింది సార్? రైల్వే జోన్ కోసం మనం ఏం చేసాం సార్? మెట్రో రైల్ ప్రాజెక్ట్ ఏమైంది సార్? సో అలాగే ముఖ్యంగా గతంలో మీరు చాలా చెప్పినటువంటివి ఉన్నాయి సార్. 5 ఏళ్ళు మీకు టర్మ్ అయిపోయింది. ఈ 5 ఏళ్లలో మీరు చెప్పినవి చేయకుండా ఈ 6 నెలల్లో జరగలేదు అని చెప్పేసి మీరు ఒక పక్క మోడరేటర్ మీరు నాకు ఆన్సర్ చెప్పాలి, దాసరి కిరణ్ గారు ఆన్సర్ చెప్తారు. ఎవరికి ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నాయి, కానీ చర్చ పక్కదారి పట్టకుండా కేవలము జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి గిరిపుత్రుల సమస్యలు తెలుసుకునేటువంటి ప్రయత్నం జరిగింది. దాని మీద చర్చ పెట్టాం. మీరు ఏం చేశారు చెప్పండి అంటే మీరు మమ్మల్ని క్వశ్చన్ వేశారు. వీటికి ఆన్సర్ చెప్పండి సార్ శేఖర్ రెడ్డి గారు.
సార్? సార్ ఒక్కోటి చెప్పండి సార్. ఒక్కోసారి హైడ్రో పవర్ ప్రాజెక్టా సార్? హైడ్రో పవర్ ప్రాజెక్ట్ సీలేరు మీద హైడ్రో పవర్ ప్రాజెక్ట్ సీలేరు మీద 6 హైడ్రో ప్రాజెక్ట్ మీరు చెప్పింది హైడ్రో ప్రాజెక్ట్
ఏమండి చెప్పాను కదా, 6,116 ఎకరాలు బలవంతంగా లాక్కునే ప్రయత్నం జరిగిందా లేదా? నేను ల్యాండ్ పూలింగ్ తో సహా నేను మీకు ఆ రోజు తీసుకున్న జీవో వెంటనే జీవో విత్డ్రా నేను మీకు పంపుతాను.
సార్. ప్రయత్నం కాదు, ఒక్క ఎకరా లాక్కున్నారని నిరూపించి రాజకీయాలు మానేస్తా. ఒక్క ఎకరా
You are ready with discussion with me.
ఒక్క ఎకరా లాక్కున్నారని నిరూపించి
నేను మీకు పంపిస్తా. 6,116 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ లో జరిగిందా లేదా?
సార్ సార్ గిరిపుత్రుల దగ్గర నుంచి ఒక్క ఎకరా వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లాక్కుందని నిరూపించి రాజకీయాలు మానేస్తా.
6,116 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ లో జరిగిందా లేదా?
నువ్వు జర్నలిజం మానేస్తావా?
ప్రయత్నం జరిగిందా లేదా?
గిరిపుత్రుల దగ్గర నుంచి ఒక్క ఎకరా లాక్కున్నారని నిరూపించు.
ఆ రోజు గిరిపుత్రులు ఆందోళన చేశారా లేదా?
నిరూపించి నేను రాజకీయం మానేస్తా.
నేను పంపిస్తా మీకు,
నేను రాజకీయం మానేస్తా, నువ్వు జర్నలిజం మానేస్తావా?
నేను మీకు పంపిస్తా, నేను కంపల్సరీ నేను మీకు నిరూపిస్తా. నేను మీకు ఖచ్చితంగా సాయంత్రం దాని మీద మనం డిబేట్ కూర్చుందాం.
మానేస్తావా? ఈ రోజే వస్తా విశాఖపట్నం పోదామా?
సరే ఒక్క నిమిషం ఆగండి.
ఈ రోజే వస్తా విశాఖపట్నం పోదామా?
దాసరి కిరణ్ గారు చెప్పండి, మొత్తం ఈ రోజు మేమే చేశాము అని చెప్పి చెప్తూ ఉన్నారు, ఏమంటారు మీరు?
ఈ రోజే వస్తా విశాఖపట్నం, ఈ రోజే విశాఖపట్నం రండి, ఈ రోజే విశాఖపట్నం కలెక్టరేట్, ఈ రోజే విశాఖపట్నం రండి, కలెక్టరేట్ పోదాం, నేను చూపిస్తా. ఈ రోజే రండి, గిరిపుత్రులకు సంబంధించి రెవెన్యూ రికార్డులు మొత్తం తెద్దాం బయటికి.
రాజు గారు కంపల్సరీ ఇస్తాను సార్.
నేను వస్తా, రండి మరి, రండి మరి.
సార్ గడిచిన 5 ఏళ్లలో మీరు ఇచ్చిన జీవోలు వెంటనే విత్డ్రా చేసుకున్న జీవోలు ఇస్తానండి సార్.
రాజకీయం మానేస్తా, నువ్వు జర్నలిజం మానేస్తావా? అక్కడ కూర్చొని జర్నలిస్ట్ గా కూర్చొని అబద్ధాలు మాట్లాడతా, జర్నలిస్ట్ గా కూర్చొని ఒక పార్టీ కొమ్ము కాస్త అబద్ధాలు మాట్లాడతా, జర్నలిస్ట్ గా కూర్చొని ఒక పార్టీ కొమ్ము కాస్త అబద్ధాలు మాట్లాడితే సార్?
మీరు జీవోలు ఇవ్వడం, విత్డ్రా చేసుకోవడం, మీరు జీవోలు ఇవ్వడం, విత్డ్రా చేసుకోవడం నేను ఇస్తాను మీకు. మీరు జీవోలు ఇవ్వడం, వెంటనే ఆ జీవోలు విత్డ్రా చేసుకోవడం ఏ ప్రభుత్వంలో లేదు.
ఎట్టా సార్? గిరిపుత్రుల దగ్గర నుంచి ఒక్క ఎకరా ల్యాండ్ పూలింగ్ చేసినట్టు నిరూపించండి.
ఒక ప్రభుత్వం గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆ ఆర్డర్ని రిటర్న్ చేసుకున్నటువంటి సందర్భాలు లేవు.
ఒక్క ఎకరా లాక్కున్నట్టు నిరూపించండి. ఒక్క సింగిల్ ఎకరా లాక్కున్నట్టు నిరూపించండి.
మీకు ఎన్ని జీవోలు కావాలంటే నేను అన్ని చూపిస్తాను.
మీరు నిరూపించిన తర్వాత మాట్లాడదాం.
ఓకే, అన్ని చూపిస్తా నేను వెనక్కి తగ్గను.
నిరూపించండి, రండి రండి, నిరూపిద్దాం.
మీకు ఇచ్చినటువంటి నేను ఇప్పుడు ఏదైతే మాట్లాడానో అన్ని మీకు చెప్తాను.
బహిరంగంగా రండి, నిరూపిద్దాం. ప్రజల సమక్షంలో చర్చ చేద్దాం. ప్రజల సమక్షంలో, గిరిపుత్రుల సమక్షంలో రండి, గిరిపుత్రుల సమక్షంలో రండి మరి, రండి రండి సార్ రాజు గారు, రండి, గిరిపుత్రుల సమక్షంలో రండి, గిరిపుత్రుల సమక్షంలో రండి సార్.
6,116 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ పేరుతోటి భూములు రైతుల నుంచి ఎందుకు లాక్కోవాలనుకున్నారో నాకు ఖచ్చితంగా నేను మీకు కంపల్సరీ నేను ఇస్తాను, మీకు లిస్టు కంపల్సరీ ఇస్తా.
ఎందుకొరకే ఆడ కూర్చొని మీ డబ్బాలు మీరు కొట్టుకోవడం కాదు, ఆడ కూర్చొని మీ డబ్బాలు మీరు కొట్టుకోవడం కాదు.
ఒక్కసారి ఆగండి సార్. సార్ ఆగండి సార్. శేఖర్ రెడ్డి గారు మాట్లాడుకుంటే పోతే చాలా మాట్లాడాలి, ప్లీజ్.
రండి మరి,
శేఖర్ రెడ్డి గారు ఒక్కసారి ఆగండి.
రండి సార్, రండి రండి సార్, రండి.
శేఖర్ రెడ్డి గారు ఒకసారి.